మిస్టర్ Chevireddy, అది కోర్టు, నీ డాన్ రియాలిటీ షో కాదు. ఏడ్చే మగవాడిని నమ్మకూడదనేది మన తెలుగు సామెత. నువ్వు తాగి చిందులు వేస్తే న్యూసెన్స్ కింద అరెస్ట్ చేసినట్లు కోర్టులో ఈ ఎమోషనల్ డ్రామా ఎందుకు? Chevireddy, జడ్జి ముందు వేల కోట్ల మద్యం స్కామ్లో నేను అమాయకుడిని అని ఏడిస్తే ఎక్కడైనా వదిలేస్తారనుకుంటున్నావా? కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు, ఏడుపులు పెడబొబ్బులు కాదు, నీ నాటకాలు అంతకంటే కాదు. తండ్రి తమ్ముడు మద్యానికి బానిసై చనిపోతుంటే అన్నగా కొడుకుగా వారిని రిహాబిలిటేషన్ సెంటర్కు తీసుకువెళ్ళి ఉండవచ్చు కదా. నువ్వు ఎమ్మెల్యే అయినా ఆయన వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నట్లు మీడియాలో వార్త రాగానే పరువు తక్కువ, మాకు తెలియకుండా పెన్షన్ వ్రాశారు అని అప్పట్లో హై డ్రామా ఆడావు Chevireddy. నువ్వు మద్యం వ్యాపారం జోలికెళ్ళొద్దని మీ తల్లి చెప్పిందని వైన్ షాపులు పెట్టలేదేమో కానీ దేవుళ్లను సెక్యూరిటీ గార్డుల మాదిరిగా పెట్టి సెట్టింగులు వేసి అందులో జగన్ రెడ్డి భారతీయులను కూర్చోబెట్టి మురిసిపోయే నువ్వు జగన్కి చెప్పకపోయావా? డే జగన్, ఈ పాపపు జే బ్రాండ్ల ఉసురు మనకు తగులుతుంది, ఆ మద్యం డబ్బులు ఎన్నికల్లో పంచినా అంతే మట్టి కొట్టుకుపోతామని చెప్పి నేను ఈ పని చెయ్యను అని చెప్పి ఉండాల్సింది. అవును, ఇంతకీ తిహార్ జైల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దొరికిన అరబిందో శరత్ చంద్రారెడ్డిని ములాఖతులో కలిసింది నువ్వే కదా Chevireddy. మీ అమ్మగారి దీవెన తీసుకునే వెళ్ళావా ఆ ములాఖత్కి? చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నావా? ప్రాథమిక సాక్ష్యాలు లేకుండా జడ్జి గారు అన్యాయంగా నీకు రిమాండ్ వేశారంటావా? మనసుకు బాధగా ఉందని ఇప్పుడు జడ్జికి చెబితే ఎలా Chevireddy? తప్పు చేసిన వాడు బాధపడితే తప్పు చెయ్యాలనుకున్నోడికి భయం కలుగుతుంది. వైకాపా వచ్చేది లేదు, సచ్చేది లేదు. నువ్వు యాక్టింగ్ బాగా ప్రాక్టీస్ చేయి, ఏడుపు కొట్టు సీరియల్ చేసుకుందువు కానీ. లిక్కర్ క్యాష్ డెన్లకు అన్నిసార్లు వెళ్ళి చెక్ పోస్టుల దగ్గర కోట్లు దొరికినా నువ్వు ఇంత అద్భుతంగా గ్లిజరిన్ లేకుండా ఏడ్చావు అంటే నువ్వు మామూలు యాక్టర్ కాదు Chevireddy. బయట ఉద్యోగుల నుండి పోలీసుల వరకు ఎలా బెదిరించేవాడివి. మొన్న కూడా తొడగొట్టి సవాల్ చేసావు కదా సిట్టుకి. అరెస్ట్ అవ్వకముందు కూడా పొదిలిపోయి పోలీసుల మీదకు దూకి బెదిరించిన నువ్వు జడ్జి ముందు మొసలి కన్నీరు కారిస్తే జనాలకు నవ్వు నవ్వు వస్తోంది. అన్నం తిననని అలగడం, తిరుపతి స్విమ్స్కు తీసుకెళ్లి బెడ్డిచ్చి బయట తిరణాల మాదిరిగా అనుచరులను పంపాలనే కోరికలు వంటివి తగ్గించుకో, ఒంటికి మంచిది, ప్రయాణం మంచిది కాదు. వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిన మంచి వ్యక్తి అమర్ రాజా వ్యవస్థాపకుడి మీదే కేసులు పెట్టించిన గనుడివి నువ్వు. నీ అల్లరి చిల్లరి వేషాలు చంద్రగిరి నుండి చిత్తూరు జిల్లా మొత్తం తెలిసిపోయాయని జగన్ రెడ్డి నిన్ను ప్రకాశం పంపాడు. అక్కడ ప్రకాశం పంతుల మాదిరిగా ఓటర్లు తిరగబడేసరికి మళ్ళీ చంద్రగిరిలో పడ్డావు. బెంగళూరు వెళ్ళి గుట్టుగా దేశం నుండి పరారవ్వాలని చూసి ఎయిర్పోర్ట్లో దొరికావు. కానీ నువ్వు వెళ్ళి ఉంటే హాలీవుడ్ నటుడు అయ్యేవాడివి Chevireddy. కరకట్ట కమలాసన మాదిరిగా చంద్రగిరి గుమ్మడి మాదిరిగా భలే ఉంది నీ కోర్టు ఏడుపు సీను. వెంకటేశ్వర స్వామిని జగన్ భారతీయుల వీపు వెనుక గార్డుల మాదిరిగా సెట్టింగ్ వేస్తావా? తుడా నిధులను ఇంట్లో కంపెనీకి తోడేసి కొడుకుతో ఆస్వాదిస్తావా? తిరుపతిలో కొన్నేళ్ల క్రితం అప్పులు తీసుకున్న నీకు వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి Chevireddy? ఎమ్మెల్యేగా వచ్చాయా? ఏదైనా సేద్యాలు చేస్తే వచ్చాయా? ఎర్రచందనం ద్వారా వచ్చాయా? శ్రీవారి పాదాల తిరుపతిలో అరాచకాలు చేసిన పాప కర్మకు మరిన్ని ఏడుపులు ఏడవాలో. ఇప్పుడే ఏమిటిది? కొన్ని మిగిల్చుకో, ఇప్పుడే కార్చేయకు, ముందు ముందు ఇంకా చాలా కార్చాలి Chevireddy.